హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నాలుగు అద్భుతమైన యోగాలతో వినాయకుడు ప్రకటించాడు లక్ష్మీ కటాక్షం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వినాయక చవితి పండుగ రానే వస్తుంది. సెప్టెంబర్ ఏడో తేదీ హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే వినాయక చవితి పండుగను జరుపుకోబోతున్నారు. ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజలందరూ వాడ వాడలా గణపతి విగ్రహాలను తీసుకువచ్చి ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. గణేష్ నవరాత్రులు తొమ్మిది తొమ్మిది రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. అయితే గణేష్ చతుర్థి రోజున అదృష్టాన్ని మార్చే ఒక గొప్ప యోగం ఏర్పడింది. వినాయక చవితి నాడు భద్రవాస యోగం. ఈ యోగంలో ఎవరైతే వినాయకుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అఖండ ధన యోగం కలుగుతుంది. వినాయక చవితి పండుగ రోజు వినాయక చవితి పూజా సమయంలో భద్రవాస యోగం ఏర్పడుతుంది. వినాయక చవితి పండుగ హిందూ మతంలో భాద్రపద శుక్లపక్ష చతుర్థి నాడు జరుపుకుంటారు. ఈసారి వినాయక చవితి పండుగ రోజు ఉదయం నాలుగు గంటలు ఇరవై నిమిషాలకు భద్రవాస్ యోగం ఏర్పడుతుంది. ఇది సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలకు ముగుస్తుంది. భద్రవాస యోగంతో పాటు మరో మూడు యోగాలు. భద్ర పాతాళంలో ఉండే సమయాన్ని భద్రవాస యోగం అంటారు. భద్రుడు పాతాళంలో ఉన్నాడు కారణంగా భూలోకంలో నివసించే వాళ్ళు మంచి జరుగుతుందని, సుఖ సంతోషాలు కలుగుతాయని పునార పురాణాలు చెబుతున్నాయి. ఇక అంతేకాదు, ఈసారి వినాయక చవితి పండుగ రోజు బ్రహ్మయోగం, ఇంద్రయోగం కూడా ఏర్పడుతున్నాయి. ఈ రోజునే ఏర్పడే సిద్ధ యోగం కూడా చాలా ప్రయోజనకరంగా చేకూరుస్తుంది వారికి సిరి సంపదలను ఇచ్చే వినాయకుడు. అంతేకాదు, ఈ సంవత్సరం చిత్తా నక్షత్రం, స్వాతి నక్షత్రాలు కూడా ఈ రోజునే కనిపిస్తాయి. స్వాతి నక్షత్రం చదువుల తల్లి సరస్వతి దేవికి, చిత్తా నక్షత్రం శక్తికి చిహ్నంగా చెబుతుంది. అటువంటి ఈ నక్షత్రాలు కనిపించడం కూడా వినాయక చవితి నాడు జరుగుతుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ యోగాల సమయాల్లో గణేశుడిని పూజిస్తారో వారిని గణేశుడు సకల సిరి సంపదలతో అష్ట అష్టైర్య అష్టైశ్వర్యాలతో ఆశీర్వదిస్తారని చెప్తున్నారు. వినాయకుడిని పూజిస్తే కష్టాలను కష్టాలకు బాధలకు చెక్.
ఆది పూజలు అందుకునే గణనాథుడికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించడం వలన జీవితంలోని అన్ని రకాల కష్టాలు, బాధలు తొలగిపోతాయని చెప్తారు. గణేష్ చతుర్థి నాడు ప్రత్యేక యోగాల సమయంలో వినాయకుడిని పూజిస్తే ఆదాయం మరియు సౌభాగ్యం పెరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.